హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ మాటలకి బాధపడుతూ కావ్య అక్కడే కుప్పకూలుతుంది. ఇంతలో అనామిక, సామంత్ వస్తారు. అయ్యో కావ్యక్క, ఇలా ఏడుస్తున్నావేంటి? ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండే రోజులు, నీ వల్ల మా కంపెనీకి అవార్డు వచ్చింది, అలాంటి నువ్వు ఏడవడమేంటి అని అంటుంది అనామిక. ఇక కావ్య కళ్ళ నీళ్లు తుడుచుకుని కోపంగా అనామిక వైపు చూస్తుంది. అనామిక, నేను నీకు ఏ ద్రోహం చేశానో, ఎందుకు నన్ను కావాలనే ఇరికించావు అని అంటుంది కావ్య. అయ్యో కావ్యక్క, నీ తెలివితేటల దగ్గర నేనెందుకైనా పనికొస్తానా? నిజంగా నువ్వు మంచి డిజైనర్వి కదా, అందుకే మా కంపెనీలో నీకు ఉద్యోగం ఇచ్చి ఈ అవార్డు గెలిచేలా చేశాను, అంతే కావ్యక్క అని అంటుంది. ఈసారి అక్క అన్నావంటే నాలుక చీల్చేస్తాను, మర్యాదగా మీ ఇద్దరూ ఆయన దగ్గరికి వచ్చి నిజం ఒప్పుకోండి అని అంటుంది. ఏంటి కావ్య గారు నిజం ఒప్పుకునేది? మీ వల్ల అవార్డు వచ్చిందని చెప్పి హ్యాపీగా మీతో మాట్లాడుతూ ఉంటే మీరు ఏదేదో మాట్లాడుతున్నారు అని అంటారు సామంత్. నోరు ముయ్, వెనకాల ఏదో కుట్ర పన్ని ఇప్పుడు అవార్డు తీసుకొని నాకేదో కథలు చెప్పాలనుకుంటే నేను వినే రకం అనుకుంటున్నావా? చెప్పానామిక, ఎందుకు ఇలా చేశావు అని అంటుంది. అలా అయితే చెప్తాను చెప్తాను కావ్య, నువ్వు నా ఇంటికి వచ్చి కోర్టులో అందరి ముందు నేనన్న సాక్ష్యాలు బయటపెట్టి నన్ను 15 రోజులు జైలు జీవితం అనుభవించేలా చేశావు. అలాగే కళ్యాణ్కి నీ చెల్లినిచ్చి పెళ్లి చేశావు. ఇంత ద్రోహం చేసిన నిన్ను నేను ఎలా వదిలిపెడతాను? నువ్వు చేసిన ద్రోహం కంటే నేను చేసిన ద్రోహం చాలా చిన్నది. ద్రోహం అంటున్నానేంటి? నువ్వు మా కంపెనీకి డిజైన్స్ వేశావు, నీకు అవార్డు ఇచ్చేలా నేను స్టేజ్ పైకి పిలిచి నీకు నిజంగా గౌరవాన్ని ఇచ్చాను. ఎప్పటికీ నేను ఇచ్చిన గౌరవాన్ని నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. పద సామంత్ అని అంటుంది. ఇక కావ్య అంటే కావాలనే అనామిక నన్ను ఇరికించింది. అది ఆయన చెప్పినా నమ్మరు. ఎందుకు ఎందుకు నా జీవితాన్ని ఇలా నాశనం చేస్తున్నారు? నేను ఎవరికి ఏ ద్రోహం చేశాను? ఒక ఆడపిల్లకి భర్తతో చక్కగా కాపురం చేసుకోమని చెప్తే నాకే నాకే నీతులు చెప్పి నా భర్త నుండి శాశ్వతంగా విడదీసేలా చేసింది. నేను నా భర్తకి ఎలా నమ్మించగలను? నా వెనకాల ఇంత పెద్ద కుట్ర జరిగిందని ఎలా ఎలా నేను నిరూపించగలను?
అమ్మా నాన్న ఎప్పటికైనా అత్తవారింటికి వెళ్తాను అని చెప్పి వాళ్ళ మనసులో ఎంతో కొండంత ప్రేమగా అనుకుంటున్నారు. కానీ శాశ్వతంగా నా భర్త నన్ను కనీసం విడాకులు ఇవ్వకుండా శవంతో పోల్చేశారు. చచ్చినా నీ ముఖం చూడనని చెప్తున్నారు అని చెప్పి బాధపడుతూ ఇక రోడ్డుపై నడుచుకుంటూ గుడిలోకి వెళ్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్, సుభాష్ అలాగే రుద్రాని, స్వప్న ఇంటికి చేరుకుంటారు. ఇక రాజ్ బాధపడుతూ పైకి వెళ్తూ ఉంటే, నాన్న రాజ్ ఆగు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నువ్వు టీవీలో టెలికాస్ట్ చేసిందంతా చూసావా అని అంటారు. చూసా నాన్న అనగానే, ఎందుకు మమ్మీ ఎందుకు చూసావు? నీ ప్రాణాలతోనే చెలగాటమాడుతున్నా ఆ గొప్ప కళావతి గురించి చూసావా అని అంటారు. నాన్న ఏదో తప్పు జరిగింది అనగానే, ఏంటి వదినా ఇంకా పిచ్చి భ్రమలో బ్రతుకుతున్నావు? రాజ్నింకా తప్పు పట్టాలని చూస్తున్నావా వదినా? నిన్ను హాస్పిటల్ పాలు చేసినా హాస్పిటల్ నుండి తిరిగి వచ్చాక నువ్వు చెప్పినట్టే నీ కోడలు కళావతి దగ్గరికి వెళ్ళారు. కానీ తను వచ్చిందా? ఇప్పుడు అనామిక సామంత్తో చేతులు కలిపి వాళ్ళకు అవార్డు వచ్చినట్టు చేసి రాజుని కృంగదీస్తుంది. మన కంపెనీ కిందికి పడిపోవాలని కావ్య ఇంత ప్లాన్ చేసింది. ఇంకా నువ్వేంటి వదినా కావ్యని వెనకాల వేసుకుని వస్తున్నావు? పాపం రాజ్ ఎంతగా ఎంతగా బాధపడుతున్నాడో అనగానే, నోర్మి రుద్రాని, ఇదంతా ఏదో కలగా అనిపిస్తుంది, కావ్య ఎప్పుడూ అలా చేయదు అని అంటారు అమ్మమ్మగారు. నానమ్మ, తాతయ్య, నేను మీలాగే పిచ్చి భ్రమలో ఉండిపోయాను. కానీ ఇప్పుడు నా కళ్ళకి అంత క్లియర్గా అర్థమైపోయింది. ఇంకెప్పటికీ నమ్మకం అనేది కళావతిపై లేదు. ఇక మీరెవరైనా నన్ను ఇబ్బంది పెట్టాలు అనుకుంటే నేను మీకు దూరం అయిపోతాను అని అంటారు. ఇక పాపం అందరూ రాజ్ పరిస్థితిని చూసి బాధపడతారు. ఇక రాజ్ తన రూంలోకి వెళ్ళిపోయి కళావతి తనతో అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటారు. ఇక రాజ్ గట్టి గట్టిగా అరుస్తూ, కళావతి నన్ను ఇంతగా ఎందుకు మోసం చేశావు? డబ్బు, నగలు, పరువు, ప్రతిష్ట అని చెప్పుకునే నువ్వు ఇంతగా ద్రోహం చేయడానికి ఎందుకు తలపడ్డావు అని చెప్పి బాధపడుతూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈవినింగ్ 9 అవుతుంది. ఇక 9 అయినా కావ్య రాలేదేంటని చెప్పి కావ్యకి ఫోన్ చేస్తుంది కనకం. ఇక కనకం ఫోన్కి లిఫ్ట్ చేయదు. ఇక కావ్య గుడి నుండి శాశ్వతంగా తల్లిదండ్రులకి అలాగే అత్తమామలకి తన భర్తకి తన తోబుట్టువులకి దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయానికి వస్తుంది. నా సమస్య నా పుట్టింట్లో ఉన్నంతకాలం అమ్మా నాన్నకి భారం, ఇరుగు పొరుగువారు నానా మాటలు అంటారు. అటువైపు నేను ప్రతిసారి కనిపించినప్పుడల్లా స్వప్నక్కకి ఇబ్బంది అవుతుంది. ఇక కవిగారు అప్పు ప్రశాంతంగా ఉండాలి అంటే నేను ఇక్కడ ఉండకూడదు, నా వల్లే కేవలం కవిగారు కూడా బయట ఉన్నారని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ఆంటీ ఇక వాళ్ళని వెలవేసేస్తుంది. లేదు, ఈ సమస్యకి పరిష్కారం నేను దూరం అవడమే, నేను దూరం అవ్వాలి అని చెప్పి కావ్య ఇక గుడి నుండి బయటికి వచ్చి బస్సు ఎక్కుతుంది. ఇక బస్సులో అందరికీ దూరంగా వెళ్ళిపోతుంది కావ్య. బస్సులో అలా ప్రయాణిస్తున్న కావ్యకి డ్రైవర్ అలాగే ఇక కండక్టర్ వస్తారు. అమ్మా, మీరు పెళ్ళైన వారిలా ఉన్నారు, ఏదో గొడవ పడి బయటికి వచ్చినట్టున్నారు, ఇక మీరు చాలా దూరం వచ్చారు, అసలు మీ ఊరేది అని అడుగుతారు. ఇదే నా ఊరు, ఇక్కడే దిగుతున్నాను అనగానే ఇక కండక్టర్ పాపం కావ్యకి టికెట్ డబ్బులు ఇవ్వకపోయినా ఇక బాధగా తన వైపు చూస్తారు. ఇక కండక్టర్కి డ్రైవర్కి నమస్కారం పెట్టి కిందికి దిగిపోతుంది కావ్య. పాపం ఈ అమ్మాయి ఈ ఊరే అంటుంది, ఈ ఊర్లో తన వారు ఉంటారా లేమో సార్, పాపం చాలా కష్టాలు ఉన్నట్టున్నాయి అని అంటారు కండక్టర్. ఏమో ఎవరికి తెలుసు, ఈ రోజుల్లో ఆడపిల్లలకి అన్నీ కష్టాలే, మనం తన ఊర్లో దింపామని అనుకోవచ్చు, వెళ్ళిపోదాం అని చెప్పి బస్సు వెళ్ళిపోతుంది. అదొక చిన్న పల్లెటూరు, నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక కావ్యకి అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఇక తన భర్త తనకి దూరంగా వెళ్ళమనడం గుర్తుకు వచ్చి ఇక కళ్ళు తిరిగి నడి రోడ్డు మీద కుప్పకూలిపోతుంది కావ్య. కరెక్ట్గా అప్పుడే ఆ చీకట్లో ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తారు. అతను ఎవరో కాదు, రుద్రాని భర్త అయిన స్వరూప్. రుద్రానికి దూరమయ్యి ఒక పల్లెటూరులో తనకు నచ్చిన వ్యవసాయం చేస్తూ ఉంటారు. మనకి కొత్త క్యారెక్టర్గా రుద్రాని భర్త అయిన స్వరూప్ కనిపించబోతున్నారు. ఇక కుప్పకూలిపోయి నడి రోడ్డు మీద పడి ఉన్న కావ్యని చూస్తారు. పాపం ఎవరో ఆడకూతురు అని చెప్పి ఇక లేపుతూ ఇక తన దగ్గర ఉన్న నీళ్ళని ముఖం మీద కొడతారు ఇక స్వరూప్. ఇక కావ్య మెలకురాదు. ఇక అక్కడే ఉన్న ఆటోని మాట్లాడి హాస్పిటల్కి తీసుకువెళ్తారు రుద్రాని భర్త స్వరూప్ కావ్యని. ఇక కావ్య స్పృహలోకి రాకపోవడంతో అక్కడున్న ఆర్ఎంపీ డాక్టర్ తన్ని టెస్ట్ చేస్తారు. ఈమె ప్రెగ్నెంట్, మీకు ఏమవుతారు అనగానే నా కూతురు అని చెప్పి అంటారు స్వరూప్. ఒక్కసారిగా కావ్యకి మెలకు వస్తుంది. నా కూతురు అన్నమాట తనకి వినిపించడంతో పైకి లేచి ఎవరు మీరు అని అంటుంది. అమ్మా, రోడ్డుపై స్పృహ కోల్పోయావు, హాస్పిటల్కి తీసుకువచ్చాము, నువ్విప్పుడు ప్రెగ్నెంటివా అని అంటారు. ఒక్కసారిగా కావ్య గుండె ఆగిపోతుంది. నేను ప్రెగ్నెంట్నా అని అంటుంది. అవునమ్మా, నువ్వు ప్రెగ్నెంట్వి, నీరసంగా ఉన్నావు, మీ నాన్నగారు హాస్పిటల్కి తీసుకువచ్చారు, వేళకి భోజనం చేసి ఈ మందులు వాడండి, నీరసం తగ్గుతుంది అని అంటారు డాక్టర్. ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. నేను ఎక్కడ ఉన్నాను, ఇతను మా నాన్నేంటి, నేను ఏ ఊర్లో ఉన్నాను, నేనిప్పుడు కడుపుతో ఉన్నా కనీసం నా వాళ్ళు ఎవరు నాకు దగ్గరగా లేరు. కానీ నేను కడుపుతో ఉన్నాను అంటే నా పుట్టింటి వారు, నా అత్తింటి వారు ఎంతో సంబరాలు చేసుకునే విశేషమైన రోజు అనుకోవాలి. కానీ నేను అందరికీ దూరమయ్యి ఇలా వస్తానని కల్లో కూడా అనుకోలేదు. కానీ ఇప్పుడు నా కడుపులో బిడ్డ కోసం ఖచ్చితంగా నేను బ్రతకాలి, నేను నా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక హాస్పిటల్ నుండి బయటికి వస్తూ ఉంటే ఆగమ్మా అని అంటారు స్వరూప్. నిజంగా మీరు దేవుళ్ళ వచ్చి నన్ను కాపాడారు. నేను అనగానే, చూడమ్మా, నీ పరిస్థితి చూస్తుంటే నాకు బాధగా ఉంది. నీ వాళ్ళపై కోపంతో ఇల్లు విడిచి వచ్చావా? నువ్విప్పుడు ఉట్టి మనిషివి కూడా కాదు. నువ్వు మీ ఇంటికి వెళ్ళాను అనుకుంటే అడ్రస్ చెప్తే నేను డ్రాప్ చేస్తాను. కానీ నువ్వు ఏదో ఏదో చేసుకోవాలని అనుకుంటున్నావు అనగానే, లేదు, నేను అలా ఏమీ చేసుకోను అని అంటుంది. చూడమ్మా, ఒకటి మాత్రం నిజం, నేను ఈ పల్లెటూరులోనే ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. నాతో పాటు నా కూతురిగా నువ్వు ఉండొచ్చు. నీ మనసుకు నచ్చితే నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటే నాకు చెప్పు, నేను డ్రాప్ చేస్తాను. కానీ నువ్వు వెళ్ళడం ఇప్పుడు నాకు ఇష్టం లేదు అని అంటారు. మీరు ఎవరో నాకు తెలీదు, నా తండ్రిలాగే అనిపించారు. కానీ నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉన్నాను. చచ్చిపోవాలని అనుకోవటం లేదు అనగానే, మరెందుకమ్మా, నీ కడుపులో బిడ్డ నీకు అండగా ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఎక్కడికో వెళ్ళిపోయి ఏదో నిర్ణయం తీసుకొని మన జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకోకూడదు. మనమంటే ఏంటి అన్నది వాళ్ళకు తెలియకపోయినా మనకు మనం కాళ్ళ మీద నిలబడాలి. అందుకే ఒక వారం రోజులు నాతో పాటు ఉండు. ఖచ్చితంగా నీ సమస్య నీకు పరిష్కారం అయ్యాకే నువ్వు వెళ్ళొచ్చు. ఇప్పుడు నువ్వు వెళ్ళినా మీ ఇంటికి వెళ్ళలేవు అనగానే కావ్య అతన్ని చూస్తుంది, నమస్కారం పెడుతుంది. మీరెవరో నాకు తెలీదు, కానీ నా సమస్య పరిష్కారం అయ్యే ఇది కాదు అని అంటుంది. సరే నాతో పాటు రామ్మా అని చెప్పి తనని రుద్రాని భర్త అయిన స్వరూప్ తన ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇక కావ్య రుద్రాని భర్త అయిన స్వరూప్ ఇంటికి చేరుకుంటుంది. బాధపడుతూ ఇక తన జీవితమంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి కావ్యకి చాలాసార్లు ఫోన్ చేస్తారు. అయ్యా నాకేదో భయంగా ఉంది, ఒకవేళ కావ్య వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయిందేమో, అక్కడికి వెళ్దాము అనగానే, ఏమో కనకం నాకు భయంగా ఉంది, త్వరగా వాళ్ళ అత్తవారింటికి వెళ్దాము అని చెప్పి కనకం కృష్ణమూర్తి దుగ్గిరాల ఇంటికి వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల వారంతా బాధపడుతూ ఉంటారు. స్వప్న వస్తుంది. అపర్ణాంటీ మీరు బాధపడద్దు, మా కావ్య తప్పు చేసేది కాదని మీకు తెలుసు, ఇందులో ఏదో జరిగింది, అవన్నీ బయటికి వస్తాయి, అప్పటిదాకా మీరు బాధపడద్దు, మీ ఆరోగ్యం బాగోలేదు అని అంటుంది స్వప్న. ఇంతలో కనకం కృష్ణమూర్తి వస్తారు. అమ్మా నాన్న అని చెప్పి పరుగు పరుగున వస్తుంది స్వప్న. అమ్మ స్వప్న, కావ్య కావ్య ఇక్కడే ఉంది కదా అనగానే, అమ్మా కావ్య ఇంటికి రాలేదా అని అంటుంది స్వప్న. అంటే కావ్య ఇక్కడ కూడా లేదా అని అంటుంది కనకం. ఇంతలో అపర్ణాదేవి, ఇందిరాదేవి అలాగే హాల్లోకి అందరూ వస్తారు. రాజ్ మాత్రం తన రూమ్లో బాధపడుతూ ఉంటారు. కనకం, కావ్య ఇంటికి రాలేదా, ఇక్కడికి ఎందుకు వస్తుంది అని అంటారు అపర్ణాదేవి. వదిన గారు, నా కూతురు అత్తిల్లంటే ప్రాణంగా బ్రతికేది, కానీ ఏదో సమస్య వల్ల నా ఇంటికి వచ్చింది. ఇప్పుడు అన్ని సమస్యలు పోయాయేమో, తన అత్తింటికి వచ్చేసిందేమోని అనుకున్నాను. ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఏం జరిగింది స్వప్న అని అంటారు కృష్ణమూర్తి. అమ్మా నాన్న కంగారు పడద్దు, కావ్య ఇంటికి వస్తుంది, కావ్యకి ఫోన్ చేస్తాను అని అంటుంది. ఇంతలో రుద్రాని కిందికి వచ్చి, ఓ డ్రామా అనేది మళ్ళీ మొదలుపెట్టావా కనకం? అప్పుడే అన్నాను కూతురు నైట్ అంతా రాలేదని చెప్పి ఈ తల్లిదండ్రులు ఇంటికి వచ్చి సింపతి సంపాదించి మళ్ళీ కూతుర్ని ఇంటి దగ్గరకి తీసుకురావాలని చూస్తున్నారేమో అనగానే, రుద్రాని కాసేపు ఆగుతావా అని అంటారు ఇందిరాదేవి. అమ్మా నేను చెప్పింది ఏమైనా అబద్ధముందా? ఈవిడ గారి కూతురు కంపెనీకి అంత ద్రోహం చేసినా ఈవిడేమో తన కూతుర్ని ఇక్కడ పంపించాలని చెప్పి కూతురు ఫోన్ చేయలేదని చెప్పి వచ్చింది. వీళ్ళ మాటల్ని ఇంకా నమ్ముతారేంటి అనగానే కృష్ణమూర్తి, అమ్మా నువ్వు నాకంటే చిన్నతానివి, అయినా నీకు దండం పెడతాను. నా కూతురు ఇంట్లో లేదు, అలాగే ఇక్కడ లేదు.
నా కూతురు ఎప్పుడూ మంచి వాళ్ళకి మంచితనమే చేస్తుంది కానీ ఎప్పుడూ ఎవరికి అన్యాయం చేయలేదు. అలాగే ఈ కుటుంబానికి కంపెనీకి ద్రోహం చేసినంత కఠినాత్మురాలైతే నా కూతురు కాదు అని అంటారు కృష్ణమూర్తి. ఇంతలో రాజ్ కిందికి వస్తారు. కనకం కృష్ణమూర్తిని చూసి మళ్ళీ పైకి వెళ్ళబోతూ ఉంటే అల్లుడు గారు అని అంటుంది కనకం. చెప్పండి ఏంటి విషయం అని అంటారు. కావ్య ఇక్కడికి రాలేదు, అలాగే మా ఇంట్లో కూడా లేదు. కావ్యకి మీకు ఏం జరిగింది బాబు అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ ఉలిక్కి పడతారు. రాజ్, వీళ్ళింకా డ్రామా చేస్తున్నారని నీకు అర్థం కాలేదా? నీ భార్య చాలా తెలివైంది, నిన్నే బుట్టలో వేసుకోవాలనుకుంది, కానీ ఆ గేమ్ అంతా ప్లే కాలేదు. కనకం, నీకు ఇప్పటిదాకా జరిగింది తెలియక ఏదో నటిస్తున్నావు అనుకుంటున్నాను. ఇప్పుడు అసలు నీ కూతురు ఇంటికి రాకపోవడానికి కారణమేంటి అన్నది తెలుస్తుంది. ఇక మార్నింగ్ కల్లా నీ ఇంటికి వచ్చేస్తుంది, కావాలంటే ఈ వీడియో చూడు అని చెప్పి ఇక అనామిక సామంత్ అలాగే కావ్యతో అవార్డు ఇప్పించుకున్న సంగతి మొత్తం వీడియోలో సెల్ ఫోన్లో చూపిస్తుంది. ఒక్కసారిగా కృష్ణమూర్తి అలాగే కనకం ఉలిక్కి పడతారు. ఇప్పటికైనా అర్థమైందా? కట్టుకున్న భర్తకి ద్రోహం చెయ్యాలనుకుని అనామికతో చేతులు కలిపి వాళ్ళ కంపెనీకి అద్భుతమైన డిజైన్స్ వేసి రాజ్ కంపెనీకి అవార్డు రాకుండా చేసింది. ఇక ఆ విషయం మాకు తెలిసేసరికి ఇక ఏం చెయ్యాలో తెలియక ఎక్కడికో వెళ్ళినట్టు మీరు డ్రామా చేస్తున్నారో ఆవిడ గారు చేస్తున్నారో అని అంటుంది రుద్రాణి. అమ్మ స్వప్న, కావ్య అనామికతో చేతులు కలపడం ఏంటి? ఇదంతా అబద్ధమని మీకు తెలీదా అనగానే, అమ్మ అబద్ధమో నిజమో తెలీదు, కానీ కావ్య వాళ్ళ కంపెనీకి డిజైన్స్ వేయడం వల్లే తమకి అవార్డు వచ్చింది. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎప్పుడూ అవార్డు వచ్చేది అనగానే, చూడమ్మా నా కూతురు ఎప్పుడు తప్పు చేయదు, తనకి తెలియకుండా గూడు పుటాని చేశారు, తన్ని ఇంటి నుండి వెళ్ళగొట్టాలని ఎన్ని ప్లాన్లు వేశారో ఎవరికి తెలుసు. కానీ అల్లుడు గారు, ఈ ఇంట్లో అడుగుపెట్టిన నా కూతురు ఇప్పుడు అక్కడా లేక ఇక్కడా లేక ఎక్కడ ఉంది అన్నది తెలియటం లేదు. నా కూతుర్ని నాకు అప్పగించండి అనగానే రాజ్ అంటారు, చూడండి మీ అమ్మాయికి నాకు ఇప్పుడు ఎటువంటి సంబంధం లేదు. నాకు అన్యాయం చేసినా నేను సహిస్తాను, నా కంపెనీకి ద్రోహం చేస్తే నేను సహించలేను. కళావతి తెలివి తక్కువది కాదు, ఖచ్చితంగా మీరు వెళ్ళేసరికి ఇంట్లోనే ఉంటుంది అనగానే, రాజ్ ఏం మాట్లాడుతున్నావు? దుగ్గిరాల ఇంటి కోడలైన నా కోడలు ఇంటిలో కనిపించకపోతే భర్తగా నువ్వు వెతికి తీసుకురావాలి అని అంటుంది. మమ్మీ, ఆవేశపడకు, ఎందుకంటే నిజంగా వెళ్ళిపోవాలి అనుకుంటే ఎవరికీ చెప్పరు, వాళ్ళు ఏదో చేస్తారు అనుకుంటేనే ఇలా చేస్తారు. కళావతి ఖచ్చితంగా ఇంటికి వస్తుంది, నేను ఇంతకంటే ఏమీ చెప్పలేను అని చెప్పి పైకి వెళ్ళిపోతారు రాజ్. ఇక కనకం కృష్ణమూర్తి, అయ్యా పెద్దింటి వారని చెప్పి పెద్ద మనసు ఉంటుందని చెప్పి నా చెప్పుతో నేను కొట్టుకొని ఈ ఇంటికి ముగ్గురు కూతుర్ని పంపించాను. ఇప్పుడు కావ్య ఎక్కడ ఉంది? కావ్య నిజం చెప్పాలి అంటే అత్తగారింటి నుండి పుట్టింటికి వచ్చావు, నువ్వు అత్తింటికి వెళ్ళిపోయావు అనుకున్నాము. తల్లి ఎక్కడ ఉన్నావు అనగానే, అమ్మా కంగారు పడద్దు, కళ్యాణ్ అప్పుకి ఫోన్ చేశారు, వాళ్ళు వెతుకుతారు, నేను మీతో పాటు వస్తాను అని అంటుంది. ఇంతలో ఇక తాతగారు నాయనమ్మ కనకం కృష్ణమూర్తి, కావ్య ఎక్కడికి వెళ్ళుండదు, మేం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాము, మీరు టెన్షన్ పడద్దు అనగానే ఇక కనకం కృష్ణమూర్తి వాళ్ళిద్దరికీ నమస్కారం పెట్టి అక్కడి నుండి వెతకడానికి బయలుదేరతారు. అప్పు అలాగే కళ్యాణ్ అంతా ఇక వెతుకుతూ ఉంటారు. ఇక కావ్య ఎక్కడా కనిపించదు. ఇక కనకం కృష్ణమూర్తి తెల్లవారగానే ఇక మళ్ళీ వెతుకుతారు. ఇక అందరూ వెతికినా కావ్య ఎక్కడా కనిపించదు. ఇక దుగ్గిరాల వారికి కావ్య కనిపించడం లేదన్న నిజం తెలుస్తుంది. రాజ్ గుండె ముక్కలవుతున్నా తన కోసం వెతకకుండా అలాగే గదిలో కూలిపోతారు. ఇక కళ్యాణ్ అప్పు రాజుని నిలదీస్తారు. బావా, నిజంగా మా అక్క గురించి మీరు ఇంత తక్కువగా ఆలోచిస్తారని అస్సలు అనుకోలేదు. ఆ అనామిక సామంత్ ఏదో కుట్ర చేశారు. ఇక అక్కకి తెలియకుండా వాళ్ళకి డిజైన్ వేసిచ్చుంటుంది. అంతకంటే ఏమీ జరగదు. అన్ని నిజాలు తెలుసుకున్నాక అక్క రమ్మన్నా రాదు కదా బావా అని అంటుంది. అన్నయ్య, వదిన్ని అర్థం చేసుకున్నది ఇదేనా? ఇప్పుడు వదిన ఎక్కడుందో తెలీదు. ఎందుకంటే ఒక్క మాట కూడా ఎవరితో అనిపించుకోకుండా బ్రతికి నిజాయితీగా ఉన్న తనని ఇప్పుడు నిందలు వేసి ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు చేసి ఇప్పుడు శాశ్వతంగా వాళ్ళ అమ్మా నాన్నకి కూడా దూరం చేసేటట్టు నువ్వు ప్రవర్తించావు. కానీ అన్ని నిజాలు తెలిసాక నువ్వే పశ్చాత్తాపడతావు. కానీ వదిన ఎక్కడైనా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము అని చెప్పి పాపం అప్పు కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక పోలీసులు అందరూ చాలా అంటే చాలా వెతికి ఇక కావ్య సెల్ ఫోన్ తీసుకుని వస్తారు. ఇది చెరువు దగ్గర ఉంది, ఈ సెల్ ఫోన్ మీ భార్య కావ్యదేనా అని అంటారు. ఇక కళావతి సెల్ ఫోన్ చూసి బాధపడుతూ సెల్ ఫోన్ తనదే అని అంటారు. ఏమో కళ్యాణ్ రాజ్ గారు, మీ ఫ్యామిలీ అంటే నాకు చాలా మంచి సింపతి ఉంది, కానీ తను ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొస్తాము, అప్పటిదాకా మీరు మాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి అంటారు ఇన్స్పెక్టర్. ఇది ఇలా ఉండగా కావ్య ఇక ఆలోచిస్తూ ఇక రుద్రాని భర్తైన శాంతి స్వరూప్ దగ్గరికి వస్తుంది. మా వాళ్ళు నా కోసం కంగారు పడతారు అని అంటుంది. అవునమ్మా, ఖచ్చితంగా కంగారు పడతారు. అందుకే మీ ఇంటి దగ్గరికి నేను వచ్చి నిన్ను మీ అమ్మా నాన్నకి అప్పగించి వస్తాను అనగానే, చూడండి మీరెవరు అన్నది నాకు తెలీదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే సొంత వారిలాగే అనిపిస్తుంది. కొన్ని రోజులు మీ ఇంట్లో ఉంటాను. నేను ఇప్పుడు అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు నేను మామూలు మనిషిని కాదు. నేనొక కడుపుతో ఉన్న ఆడదాన్ని. నన్ను చూసి అమ్మా నాన్న బాధపడతారు, అందుకే నిదానంగా వెళ్తాను అనగానే, మంచి పని చేశావమ్మా. ఎందుకంటే మనసులో బాధ ఉన్నప్పుడు ఆ బాధ పోయేదాకా మనం ప్రశాంతంగా ఉండడమే మేలనిపిస్తుంది. ఈ ఇల్లు నా ఇల్లే. ఈ ఇల్లంతా చాలా చల్లగా పచ్చదనంగా ఎందుకు ఉంచానో తెలుసా? డబ్బు అనేది ముఖ్యం కాదు. ఇగో ఇక్కడున్న ప్రకృతి, అలాగే మంచి వాళ్ళు, మంచి మనసు, ఇవే మనకి తోడుగా వస్తాయి. అందుకే ఎంత ఎంత కుటుంబం ఉన్నా, కుటుంబం అంతా నన్ను అర్థం చేసుకోకపోయినా నాకు ఈ చెట్లు చేమలు, ఈ పల్లెటూరు అర్థం చేసుకుంది. ఒంటరి వాణ్ణి అన్న ఫీలింగ్ రాలేదు. అందుకే ఇక్కడ ఉన్నాను. నేను కవితలు రాస్తూ ఉంటాను అని అంటారు. సరే అని అంటుంది కావ్య. ఇక రుద్రాని భర్త శాంతి స్వరూప్, అమ్మ నీకు కావలసినవన్నీ తీసుకుని వస్తాను అని చెప్పి బయటికి వెళ్తారు. ఇక కావ్య ఎవరో, ఎక్కడ పుట్టారో, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నాకు తెలీదు, కానీ నా భర్తకి నేను తప్పు చేయలేదన్న నిజం తెలియాలి అని అనుకుంటుంది మనసులో కావ్య. ఇక ఇల్లంతా చూస్తుంది. అవును, మనం దేనికోసం వచ్చాము అన్నది మర్చిపోతాము. డబ్బు సంపాదించే యావలో పడిపోతాము. మనుషులు, బంధాలు ఇవన్నీ ఏర్పరచుకుంటాము. లాస్ట్కి చనిపోయాక ఏమీ తీసుకువెళ్ళము అని చెప్పి ఇల్లంతా చూస్తూ ఉండగా దూరంగా ఒక ఫోటో కనిపిస్తుంది కావ్యకి. ఇక దగ్గరగా వస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఆ ఫోటో రుద్రానిది. రుద్రాని శాంతి స్వరూప్ ఇద్దరి పిల్లలతో కలిసిన ఫోటో. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అంటే రుద్రాని గారి భర్త శాంతి స్వరూప్ గారా? తెలిసి వచ్చానా? అనుకోకుండా దేవుడిక్కడికి తీసుకొచ్చాడా? నిజంగా ఈయన మా బంధువే అనిపించింది. నిజంగా రుద్రాణి గారి భర్తేనా అని చెప్పి ఇక అలాగే ఉండిపోతుంది. బంగారం లాంటి భర్తని వదులుకొని డబ్బు కోసం ఆశగా అక్కడ కాపురాల్ని కూలగొడుతుంది ఆ రుద్రాణి గారు. భర్త విలువ తెలిసేలా చెయ్యాలి. దేవుడు వాళ్ళిద్దరినీ కలిపితే దుగ్గిరాల ఇంటి సమస్యలు పోతాయని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారేమో అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా.